ప్రైజ్ the lord అందరికీ. ఈ దినము భాగము వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను. ప్రేమ చేతను తాలిమి చేతను వారిని విమోచించెను. పూర్వదినములన్నిటను ఆయన వారిని ఎత్తికొనుచు మోసుకొనుచు వచ్చెను. యెషయా గ్రంథం అరవై మూడో అధ్యాయం తొమ్మిదో వచనం. వారి యావత్ బాధలో బాధ నొందెను అనగా మన యావత్ బాధలో ఆయన కూడా బాధ నొందేవాడుగా ఉంటున్నాడు. మనల్ని ఒంటరిగా విడిచిపెట్టే దేవుడు కాడు. మన రక్షకుడు మన కోసం తన రక్తమును ప్రాణమును క్రయముగా అర్పించిన దేవుడు మన బాధల్లో విడిచిపెట్టడు, మన రోగములో విడిచిపెట్టడు, మన అప్పులలో విడిచిపెట్టడు, మన అవమానాలలో కూడా విడిచిపెట్టడు. అలాంటి దేవుడిని నీవు నేను సొంత రక్షకునిగా కలిగి ఉన్నాం. విశ్వాసులముగా మనం ఆయనతో శ్రమ పడిన ఎడల ఆయనతో కూడా ఏలుదుము. ఆయన మన భారములలో పాలు పుచ్చుకొనుచు వాటిని మోయును. అందువలననే ఆయన మీ మీద నా కాడి ఎత్తుకొనుచు ఎత్తుకొనుడి, నా యొద్ద నేర్చుకొనుడి అని చెప్తున్నాడు మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో. సాధారణంగా ప్రభు అయిన యేసుక్రీస్తు మన భారమునంతా కూడా భరించేవాడుగా ఉంటున్నాడు. అందుకొరకే ఆయనతో కలిసి కాడి మోయుటకై కాడికి కష్టపడి ఉన్నాము మనం. మనము శ్రమపడినప్పుడెల్లా ప్రభువు శ్రమపడును. మనము దుఃఖపడినప్పుడెల్లా ఆయన మన దుఃఖము భరిస్తాడు. మనము ఏడ్చున్నప్పుడెల్లా ఆయన కూడా మనతో ఏడుస్తాడు. మనం ఆకలి కొనినప్పుడెల్లా ఆయన కూడా ఆకలి కొని ఉంటాడు. ఆహా, ఎటువంటి పరిచర్య! వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను అని ప్రభువు చెప్పుచున్నాడు. అదే కారణమును బట్టి మనము లేకుండా ప్రభు అయిన యేసుక్రీస్తు పరలోక విందులో పాలు పొంద నిరాకరించెను. నేను నీ కొరకు వేచి ఉన్నాను, నీతో కూడా శ్రమను భరించెదను. నీ అంతట నీవే ఒంటరిగా శ్రమపడు శ్రమపడుచున్నానని తలంచుకుమని ప్రభువు చెప్తున్నాడు.
ఈ కారణమును బట్టి ఈ భూలోకంలో మనకు సంభవించు ఎట్టి శ్రమనైనను మనము సంతోషముగా భరించగలుగుతున్నాం. అదృశ్యమైన ఆయన దూతలు మనలను శత్రువు యొక్క అనేక అదృశ్య దాడుల నుండి కాపాడేవిగా ఉన్నాయి. ఇది ఎంతో అద్భుతమైన రక్షణ శిఖరం. అదేవిధంగా ఎడారిలో సెలయేరులో కూడా చూసుకుంటే నీ ప్రభువులాగా నువ్వు తయారు కావాలని ఎప్పుడైనా కోరుకున్నావా అని రచయిత ప్రశ్నిస్తున్నాడు. ప్రభువులాగా మనం కూడా తయారు కావాలని కోరుకున్నామా? ఒకసారి మనం ఆలోచించుకుంటే ఈ విషయంలో ప్రభువులాగా తయారవడానికి కానీ, ప్రభువులాగా నిందలు, శ్రమలు, అవమానాలు భరించడానికి కానీ మనము కోరుకోలేదు. మనం మేలులే కోరుకునేవారం. మన శరీరం బలహీనమైనది, మన ఆత్మ కూడా బలహీనమైనది కాబట్టి మనం మేలులు కోరుకునే వాళ్ళంగా ఉన్నాం. అయితే మనము ఎలా కోరుకోవాలా? ప్రభువులాగా తయారు కావాలని కోరుకోవాలా. ఆత్మఫలం కోసం ఆశించావా? ప్రేమ ఇచ్చే నెమ్మది, నమ్రత కోసం ప్రార్థించావా? అయితే నీ జీవితాన్ని కమ్ముకున్న తుఫాను గురించి భయపడకు. తుఫానులోనూ దీవెన ఉంది. కష్టాల వెనక సుఖము కూడా దాగి ఉన్నట్టు తుఫానులో కూడా దీవెన ఉంది. తుఫాను తర్వాత ఎన్నెన్నో పూలు పూస్తాయి, కాయలు కాస్తాయి. అదేవిధంగా నువ్వు కూడా ఫలిస్తావు. మన శ్రమలే మనకి గొప్ప అవకాశాలు. చాలాసార్లు క్షమించండి, చాలాసార్లు వాటిని ఆటంకాలుగా భావిస్తాం. ఇకపై మనకొచ్చే ఇబ్బందులన్నీ దేవుడు తన ప్రేమని మన పట్ల కనపరచడానికి ఎన్నుకున్న మార్గాలని గుర్తించి ఆయన సన్నిధిని ఆ కష్టకాలంలో మనం వెదకినట్లయితే మన జీవితం అంతా విశ్రాంతి, ప్రోత్సాహం, వివరించలేనంత శక్తితో నిండి ఉంటుంది. అప్పుడు ప్రతి కారు మేఘము ఇంద్రధనస్సు అయిపోతుంది. ప్రతి పర్వతము మన స్వర్గారోహణకి దారితీస్తుంది. చీకటిలో ఆయనపై నమ్మకం ఉంచండి. మనకు అర్థం కాని సంభవాల మధ్య నిశ్చలమైన విశ్వాసంతో ఆయన్ను ఘనపరచండి.
పాము కుబుసం విడిచి క్రొత్త తేజస్సును, శక్తిని పొందినట్లు ఇలాంటి విశ్వాసానికి ప్రతిఫలంగా క్రొత్త యవ్వనం, ఉత్సాహం మనకు దొరుకుతాయి. ఆత్మీయంగా మన శ్రమలే మనకి గొప్ప అవకాశాలు. శ్రమలే మనకు గొప్ప అవకాశాలు. Thank you all.